రేవంత్ రెడ్డి సర్కారు అధికారంలోకి వచ్చిన వెంటనే నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ హాల్ను కూల్చేయించారు. అన్ని అనుమతులు ఉన్నప్పటికీ ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వంతో సన్నిహితంగా ఉన్నందుకే నాగార్జునను రేవంత్ రెడ్డి టార్గెట్ చేశారు. పనిగట్టుకుని మరి ఎన్ కన్వెన్షన్ను కూల్చేయించారు. కానీ ఓ మహిళ ప్రాణం పోయినా కూడా అల్లు అర్జున్ను మాత్రం arrest చేయలేదు, ఆయనపై చర్యలు కూడా తీసుకోలేదు. ఇది సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనలో ఓ మహిళ చనిపోయిన తర్వాత విస్తృతంగా వినిపించిన కామెంటు. మెజార్టీ మంది నెటిజన్లు ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు కూడా. అంతేకాదు, సంధ్యా థియేటర్ ఘటన జరిగిన తర్వాత అల్లు అర్జున్పై వెంటనే కేసు పెట్టలేదు. జనాల్లో విపరీతంగా నెగిటివిటీ వచ్చిన తర్వాతే పోలీసులు ఈ విషయంపై కేసు పెట్టారు. అల్లు అర్జున్ను కూడా నిందితులో ఒకరిగా చేర్చారు. కట్ చేస్తే ఆ తర్వాత 2-3 రోజులకే ఈ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన దారుణానికి సంబంధించి ఇద్దరు వ్యక్తులను పోలీసులు arrest చేశారు. థియేటర్ యాజమాన్యంలో 8 మంది భాగస్వాములు ఉన్నారట. వీరిలో లోయర్ బాల్కనీ, అప్పర్ బాల్కనీ ఇన్ఛార్జీలైన విజయ్ చందర్, సీనియర్ మేనేజర్ నాగరాజును arrest చేసి చంచల్గూడ జైలుకు తరలించారు. కట్ చేస్తే డిసెంబర్ 11వ తారీఖున allu arjun గారు హైకోర్టుకు వెళ్లారు. సంధ్యా థియేటర్ ఘటన విషయంలో నాపై నమోదైన కేసును కొట్టేయండి, నేను ఆ థియేటర్కు వస్తున్నట్టు ముందుగానే పోలీసులకు, థియేటర్ యాజమాన్యానికి సమాచారం ఇచ్చాను. సెక్యూరిటీ పరంగా అన్నీ చెక్ చేయాల్సింది వాళ్ళే. నేను గత 20 ఏళ్లుగా ప్రతి సినిమాకు బెనిఫిట్ షోకు వెళ్తూ ఉంటాను. ఎప్పుడూ ఇలాంటి సంఘటన జరగలేదు. ఇలా జరుగుతుందని నేను కల్లో కూడా ఊహించలేదు. నా ప్రమేయం లేకుండా జరిగిన ఈ దారుణానికి నాకు ఎలాంటి సంబంధమూ లేదు. కాబట్టి నాపై పోలీసులు పెట్టిన ఈ కేసును కొట్టేయండి అంటూ తెలంగాణ హైకోర్టులో allu arjun పిటిషన్ దాఖలు చేశారు. కట్ చేస్తే హైకోర్టులో allu arjun ఆ పిటిషన్ను వేసిన రెండో రోజే allu arjun ఇంటికి చిక్కడపల్లి పోలీసులు వెళ్లారు. సంధ్యా థియేటర్ కేసులో మిమ్మల్ని arrest చేస్తున్నామని చెప్పారు. ఆల్రెడీ హైకోర్టుకు వెళ్ళాము, అక్కడ తీర్పు వచ్చేదాకా ఆగమని allu arjun కోరినా సరే పోలీసులు వినిపించుకోలేదు. కుదరదు అని తేల్చి చెప్పారు. బట్టలు మార్చుకుని వస్తానని చెప్పినా కూడా ఉన్న ఫలంగా రావాల్సిందే అని పోలీసులు తేల్చి చెప్పడంతో అల్లు అరవింద్, బన్నీవాస్, allu arjun భార్య స్నేహారెడ్డి అంతా చూస్తుండగానే అల్లు అర్జున్ను పోలీసులు arrest చేశారు. ఆ తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు ఆయన్ను తరలించారు. సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాంక్ష యాదవ్ ఆధ్వర్యంలో ఆయన్ను విచారించారు. ఆ తర్వాత వైద్య పరీక్షల నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత నేరుగా ఆయన్ను న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టే ఛాన్సులు ఉన్నాయి. ఇది శుక్రవారం మధ్యాహ్నం 2:30 గంటల వరకు ఈ కేసులో జరిగిన అప్డేట్స్. అయితే సినీ అభిమానులందరినీ వేధిస్తున్న ప్రశ్న ఒక్కటే, అల్లు అర్జున్ను జైల్లో పెడతారా? ఇప్పటికే ఈ కేసులో ఇద్దరిని arrest చేశారు కదా, వాళ్ళను చంచల్గూడ జైల్లో పెట్టారు కదా, సేమ్ టు సేమ్ అల్లు అర్జున్ను కూడా arrest చేసి జైలుకు తరలిస్తారా అన్నది ఇప్పుడు అభిమానులను కలవరపెడుతున్న అంశం, భయపెడుతున్న అంశం. కనీసం ఒక్కరోజైనా allu arjun జైల్లో పెడతారేమో అన్న భయం కూడా allu arjun కుటుంబ సభ్యులనే కాదు అభిమానులను కలవరపెడుతుంది. అయితే ఈ కేసులో అల్లు అర్జున్ను జైల్లో పెడతారా లేదా అనేది తెలియాలంటే ముందుగా అల్లు అర్జున్పై పెట్టిన సెక్షన్లు ఏం చెబుతున్నాయన్నది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సెక్షన్ 105 BNS ప్రకారం అల్లు అర్జున్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ సెక్షన్ ఏం చెప్తుందంటే, ప్రాణ నష్టం లేదా హత్య కేసు విషయంలో ఈ సెక్షన్ ద్వారా కేసులు పెడుతుంటారు. అయితే ఇందులో allu arjun విషయంలో జరిగింది హత్య కిందకు రాదు, కానీ ప్రాణ నష్టం కిందే allu arjunపై చర్యలు తీసుకోబోతున్నారు. ఓ మహిళ ప్రాణాలను తీయాలనే ఉద్దేశం allu arjunకు లేకపోయినప్పటికీ జరిగిన దుర్ఘటనలో మహిళ ప్రాణం పోయింది కాబట్టి అదే కీలకం అవుతుంది. ఆమె ప్రాణాలు కోల్పోవడానికి allu arjun కూడా ప్రధాన కారణమే అన్నది ఇక్కడ పోలీసుల వెర్షన్. అందుకే ఈ సెక్షన్ కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఆమె మరణానికి allu arjun బాధ్యత వహించాల్సిందే అన్నది ఈ సెక్షన్ కింద పెట్టిన కేసుకు అర్థం. ఇక సెక్షన్ 118/1 BNS కింద కూడా పోలీసులు allu arjunపై కేసు పెట్టారు. నేరానికి ప్రేరేపించడం అన్నది ఈ సెక్షన్లోని ప్రధాన అంశం. అంతేకాకుండా నేరం జరిగిన తర్వాత దాన్ని దాచేయటం, అసలు అక్కడ ఏమీ జరగలేదనేలా చేయడానికి ప్రయత్నించటం, జరిగిన దుర్ఘటనను తేలిగ్గా తీసుకోవటం అనే ఉద్దేశాలు ఉన్నట్టుగా ఈ సెక్షన్ చెబుతుంది. దీని కింద నిందితుడికి మరణశిక్ష లేదా యావజ్జీవ ఖైదు విధించే అవకాశాలు ఉంటాయి. నిందితుడి వ్యవహార శైలి, ఈ ఘటనలో నిందితుడు ఎంతవరకు ప్రత్యక్షంగా పాల్గొన్నాడు అన్న దాని మీదనే శిక్షాకాలాన్ని న్యాయమూర్తి నిర్ణయిస్తారు. కేసుల తీవ్రతను బట్టి ఇది ఆధారపడి ఉంటుంది. ఇక సెక్షన్ 3/5 అనేది కూడా చట్ట వ్యతిరేక పనులకు సంబంధించింది. ఎవరైనా ఇలాంటి పనులకు పాల్పడితే తీవ్ర నేరంగా భావిస్తారు. దీనికి కూడా శిక్షలు భారీగానే పడే ఛాన్సులు ఉన్నాయి. అయితే allu arjunకు కోర్టులు ఎలాంటి శిక్షలు విధించే ఛాన్స్ ఉంది అన్న దాని గురించి ఇప్పుడు మాట్లాడటమే అది అవివేకమే అవుతుంది. ఎందుకంటే కేసు పెట్టింది పోలీసులు అయినా ఈ కేసులో allu arjunది తప్పు ఉందా, ఆయనే కావాలని చేయించారా, అసలు ఆయన దోషేనా కాదా, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అన్నది తేల్చాల్సింది కోర్టులు. సో ఈ విషయంలో కోర్టు తీర్పులు వచ్చేదాకా కూడా శిక్ష గురించి మాట్లాడుకోవటం అనవసరం. ముందస్తు సమాచారం లేకుండా పోలీసులు రావటం, అసలు ఏమాత్రం టైం ఇవ్వకుండా వెంటనే arrest చేయటం, పోలీసులు చకచక ఈ కేసులో ముందుకు వెళ్తూ ఉండడాన్ని చూస్తుంటే allu arjun టీంకు కూడా ఏం చేయాలో కూడా పాలుపోని పరిస్థితి ఏర్పడింది. అప్పటికప్పుడు లంచ్ మోషన్ పిటిషన్ను హైకోర్టులో దాఖలు చేశారు. కానీ ఇలాంటి అత్యవసర పిటిషన్లు ఉదయం 10:30 లోపే వేయాలి. కానీ అప్పటికి అదంతా జరగలేదు. ఇప్పటికిప్పుడు మా కేసును విచారించండి అంటే ఎలా, ఇక్కడ చాలా కేసులు ఉన్నాయి అంటూ సోమవారం విచారిస్తాంలే అంటూ కోర్టు వ్యాఖ్యానించింది. అంటే రేపు శనివారం కోర్టులకు సెలవు, ఆదివారం కూడా సెలవే. అంటే allu arjunకు ఈ రోజు కనుక కోర్టులో రిలీఫ్ రాకపోతే, స్టేషన్ బెయిల్ దక్కకపోతే allu arjun దాదాపుగా 3 రాత్రులు జైల్లోనే గడపాల్సి వస్తుంది. శుక్రవారం రాత్రి, శనివారం రాత్రి, ఆదివారం రాత్రి, ఈ 3 రోజులు allu arjun జైల్లోనే ఉండాల్సి వస్తుంది. సోమవారం ఈ పిటిషన్పై విచారణ జరిగి కోర్టు తీర్పు మేరకు allu arjunకు బెయిల్ లభిస్తే ఆ కోర్టు ఉత్తర్వులు జైలుకు అందాలి. ఆ తర్వాతే allu arjun బయటకు వస్తాడు. అయితే కొన్ని సమయాల్లో కోర్టు ఉత్తర్వులు కనుక సకాలంలో అందకపోతే ఆ మర్నాడు నిందితుడిని జైలు నుంచి బయటకు విడుదల చేస్తారు. అలా జరిగిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అంటే అదే జరిగితే దాదాపుగా సోమవారం రాత్రి వరకు కూడా allu arjun జైల్లోనే ఉండాల్సి ఉంటుందన్నమాట. కోర్టులు కనుక తక్షణమే ఈ రోజు సాయంత్రం లోపు ఏదో ఒక తీర్పు ఇవ్వకపోతే allu arjunకు జైలు తప్పదు. అయితే allu arjun తరపు న్యాయవాదులు మరో ఆప్షన్ను కూడా కోర్టును అడిగారు. సోమవారం విచారిస్తామంటే మాకేమీ అభ్యంతరం లేదు, కానీ సోమవారం వరకు ఈ పిటిషన్పై మీ తీర్పు వచ్చే వరకు allu arjunపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండేలా ఆదేశించాలంటూ మరో మెలకపెట్టారు. దీని మీద కూడా కోర్టు క్లారిటీగా సమాధానం ఇవ్వలేదు. పోలీసులను అడిగి వాళ్ళ విచారణ గురించి సమాచారం సేకరించి ఆ తర్వాత ఈ విషయంలో నిర్ణయం తీసుకుంటామంటూ న్యాయమూర్తి మెలకపెట్టారు. సో కోర్టు ఇచ్చే నిర్ణయం మీదనే allu arjun భవితవ్యం ఆధారపడి ఉందన్నమాట.
అయితే allu arjun గారు ఓ బిగ్ మిస్టేక్ను చేశారు. ఈ కేసును కొట్టేయండి అంటూ హైకోర్టులో 2 రోజుల క్రితం ఆయన పిటిషన్ దాఖలు చేశారు కదా. నన్ను ఈ కేసులో arrest చేయకుండా ఉత్తర్వులు ఇవ్వండి అంటూ ఆయన పిటిషన్ మాత్రం దాఖలు చేయలేదు. arrest కాకుండా ఉండేలా ఆదేశాలు ఇవ్వండి అప్పుడే allu arjun న్యాయవాదులు పిటిషన్ దాఖలు చేసి ఉంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. కాకపోతే నన్ను arrest చేసేదాకా పోలీసులు రాకపోవచ్చు అని allu arjun అనుకున్నారేమో. నా తప్పేమీ లేదు కదా, నేనేమీ చంపమనలేదు కదా, సో నన్ను arrest చేయర్లే అన్నది ఆయన భావన కావచ్చు. అదే ఆయన చేసిన అతిపెద్ద పొరపాటైంది. అయితే ఒక్క ప్రశ్న మాత్రం అభిమానులను వేధిస్తుంది. ఏరుకోరు మరి ఈ శుక్రవారమే, ఈ రోజే ఎందుకు పోలీసులు allu arjunను arrest చేశారన్నది చాలా చాలా అనుమానాలకు తావిస్తుంది. ఈ రోజు arrest చేసి జైల్లో పెడితే సోమవారం వరకు ఆయన బయటకు వచ్చే ఛాన్సులు ఉండవు. Pushpa 2 సినిమాకు భారీగా టికెట్ రేట్లను పెంచుకునే విషయంలో పర్మిషన్ ఇచ్చినందుకు తెలంగాణ ప్రభుత్వంపై చాలా వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకతను మాఫీ చేసుకునేందుకు పోలీసులతో ఇలా డ్రామా ఆడిస్తున్నారా? allu arjun అయినా ఓ సాధారణ వ్యక్తి అయినా మాకు ఒక్కటే అన్న మెసేజ్ను పోలీసుల ద్వారా జనాలకు అర్థమయ్యేలా చేయాలన్నదే ప్రభుత్వ పెద్దల భావన అన్నది అనుమానంగా ఉంది. ఇక మరో విషయం ఏంటంటే సినీ హీరో అయిన నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ను రేవంత్ రెడ్డి సర్కారు కూల్చేయించింది. సంధ్యా థియేటర్ ఇష్యూలో అయితే ఓ ప్రాణమే పోయింది. రేవంత్ రెడ్డి సర్కారు నాగార్జున విషయంలో ఒకలా, allu arjun విషయంలో మరొకలా ప్రవర్తించింది అంటూ ఇప్పటికే ప్రతిపక్షాల నుంచి విమర్శలు వస్తున్నాయి. దీంతో ఈ చెడ్డ పేరు అవసరమా, చట్ట ప్రకారం చర్యలు తీసుకుందామన్న భావనే పోలీసులు ఈ చర్యలకు పునికలా చేసిందా అన్నది అనుమానాలు కూడా ఉన్నాయి. ఇక మూడో కారణం కూడా సోషల్ మీడియాలో వినిపిస్తోంది. allu arjun అంటే గిట్టని వాళ్ళు, allu arjun అంటే ఇష్టం లేని వాళ్ళు పనిగట్టుకుని మరీ తెలంగాణ పోలీసులపై ఒత్తిడి తీసుకొచ్చి కోర్టుల్లో పిటిషన్లు వేసినా సరే విచారణ జరపలేని సిచ్యుయేషన్ ఉండేలా చూసి మరి allu arjunను arrest చేయించారా అన్న విషయంపైనే బన్నీ అభిమానులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే చివరిగా ఒకే ఒక్క విషయం, allu arjun అనే వ్యక్తి నార్మల్ వ్యక్తి కాదు, స్టార్ సెలబ్రిటీ. ముఖ్యమంత్రినే నేరుగా కాంటాక్ట్ అవ్వగల శక్తి సామర్థ్యాలు అతడి ఫ్యామిలీకి ఉన్నాయి. అవసరమైతే ఏపీ ప్రభుత్వ పెద్దల ద్వారా ఒత్తిడి కూడా తేగల సమర్థత వారికి ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ బన్నీ జైల్లోనే ఉండే ఛాన్స్ అయితే లేదు. ఇప్పటికే మెగాస్టార్ chiranjeevi గారు ఈ కేసు వ్యవహారంలోకి ఎంటర్ అయ్యారు. విశ్వంబర సినిమా షూటింగ్ను రద్దు చేసుకుని మరి allu arjunను కలిసేందుకు రెడీ అయ్యారు. ఆయన ఇన్వాల్వ్ అయ్యారంటే తప్పకుండా AP deputy CM Pawan Kalyan కూడా జోక్యం చేసుకోకుండా ఉండలేరు. మాకు మాకు మధ్య ఎన్నైనా ఉండొచ్చు, అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, కానీ మాలో ఒకరు కష్టంలో ఉంటే మాత్రం చూస్తూ ఊరుకోమన్నది మెగాస్టార్ chiranjeevi గారు ఎప్పుడూ పాటించే సూత్రం. సో ప్రస్తుతం చిక్కుల్లో ఉన్న allu arjunను మెగాస్టార్ chiranjeevi గారు, pawan kalyan గారు బయటపడేస్తారు. ప్రభుత్వ పెద్దలతో మాట్లాడతారు. ఖచ్చితంగా ఈ రోజు రాత్రిలోపు ఈ కేసు విషయంలో కోర్టు నుంచి పోలీసులకు ఆదేశాలు రావడం ఖాయం. allu arjun వేసిన పిటిషన్ విషయంలో మా తీర్పు వచ్చే వరకు ఆయనపై చర్యలు తీసుకోవద్దంటూ హైకోర్టు నుంచి ఉత్తర్వులు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి allu arjun అరెస్టుకు సంబంధించిన సమాచారం. అలాగే ఆయన జైల్లోనే ఉండాల్సి వస్తుందా లేదా అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.